ముఖ్యంగా అందరి దగ్గర ఉన్న పర్టిక్యులర్ రీజన్ అండ్ పర్టిక్యులర్ సమస్య అనేది మొగ్గలు రాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా మొగ్గలు రాలిపోతున్నాయి అనే సమస్య మాత్రమే వినడం జరుగుతుంది. ఆ మొగ్గలు రాలే ప్రాసెస్ని మనం తగ్గించుకోవడానికి వాటికి కావలసిన మినరల్స్ లైక్ న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో ఇవ్వడం జరుగుతుందా లేదా అనేది పూర్తిగా చెకింగ్ ప్రాసెస్ అనేది ఉండాలి. ఎప్పుడైతే న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గిపోతున్నాయి అన్నప్పుడు మాత్రమే మొగ్గలన్నీ కూడా పండుబారి రాలిపోవడం జరుగుతాయి. అటువంటి సమస్య మళ్ళీ ఫేస్ చేయకుండా ఉండే విధంగా ఈరోజు మనము ఒక మంచి న్యూట్రిషన్ కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్ని, ఎక్స్పెషల్లీ మొగ్గలు రాలకుండా ఉండే విధంగా చూసే ఫర్టిలైజర్ని షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇలా ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఫ్లవర్స్ మంచి రంగులో పెద్ద సైజులో రావాలి అంటే రెగ్యులర్గా మనం చెప్పుకునేది ఒకటే, ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి. ఈ స్టేజ్లో మనకి ఫ్లవరింగ్ రావాలి అంటే ఏవైతే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో ఆ మొగ్గలు అంతా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ మొగ్గలు మనకి పైన చిన్న బ్రాంచెస్ నుంచి మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండింది. సో ఇక్కడ నుంచి ఎక్కువ పోషణ లభించిద్ది అనేసి కొందరి అభిప్రాయం. మనకి ఏదైనా కూడా స్ట్రాంగ్ బేస్ సాయిల్ భాగంలో ఉండాలి. సాయిల్ భాగంలో ప్రతి ఒక్క ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క న్యూట్రిషన్ కంటెంట్ ఆ సాయిల్ భాగం సోక్ చేసుకొని అలానే ఉంచుకోగలుగుతుందా minimum to minimum one week వరకు. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్లీ జరుగుతూ ఉంటే మీకు మొగ్గలు అనేవి రాలకుండా ఇలా ఏవైతే మీరు స్టార్టింగ్ వీడియో నుంచి ఆ ఫ్లవర్స్ని చూస్తున్నారో అందంగా అలాంటి ఫ్లవర్స్ అనేవి మీ మొక్కల మధ్యన కూడా చూడగలుగుతారు. నవ్వడేస్ మొక్కల మధ్య ఎక్కువ మనం చూసుకున్నట్లయితే మొగ్గలకి పెస్ట్ అటాక్ అవ్వడము ఇవన్నీ కూడా న్యూట్రిషన్ లోపాల వల్ల. ఏదైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు ఆ పెస్ట్ని పూర్తిగా తీసేసుకునే శక్తి అనేది తక్కువగా ఉండడం మూలంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవుతాయి. వీటికి చాలా చాలా సింపుల్ రీజన్ అండి, చాలా సింపుల్ ఫర్టిలైజర్ కూడా. అది మనం రెగ్యులర్గా మన హౌసెస్లోనే తీసేసుకుంటూ ఉంటాము. ఆ ఫర్టిలైజర్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ఇలాంటి మొగ్గల్ని ఎంతో స్ట్రాంగ్గా మనం ఉంచగలగచ్చు. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే చిన్న చిన్న లీవ్స్ రావడం, ఆ లీవ్స్ నుంచి మొగ్గలు స్టార్ట్ అవ్వడం, ఇలాంటి మొగ్గలు నెక్స్ట్ ఫర్దర్గా ఇలా స్ట్రాంగ్గా నిలబడడం, ఇలా స్ట్రాంగ్గా నిలబడిన తర్వాత ఫ్లవర్స్ అనేవి అందంగా గ్రోత్ అవ్వడం, ముఖ్యంగా బుషీనెస్ అనేది ఒక మంచి హెల్దీ గ్రీనరీ అనేది ఉండడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? సో ఇంకా ఆ ఫర్టిలైజర్ ఏంటో మనం చూసుకుందాము. ఫర్టిలైజర్ చూసేటప్పుడు వీడియోని స్కిప్ చేయొద్దు. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఆ సింపుల్ ఫర్టిలైజర్ ఎటువంటి హెవీ ప్రాసెస్ లేకుండా, ఏమీ టైం ఎక్కువ వెచ్చించకుండా, ఖర్చు ఎక్కువ లేకుండా మనం ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆ ఫర్టిలైజర్ చూసుకుందాము. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మన మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్ కూడా మనం చూసేసుకుందాము రండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. ఇందులో నేను ఎక్స్ట్రా ఈరోజు వచ్చిన కిచెన్ వేస్టేజ్ని యాడ్ చేశాను. మీ దగ్గర కిచెన్ వేస్టేజ్ అవైలబుల్గా లేకపోతే don't worry, అంటే రెగ్యులర్గా అందరి దగ్గర అవైలబుల్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం కిచెన్ని యూజ్ చేయడం జరగదు, అలాంటప్పుడు మనకి వేస్టేజ్ అవైలబుల్గా ఉండదు, అప్పుడు మాత్రం నో ప్రాబ్లం. ఇక్కడ మెయిన్ వాటర్ అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ మీరు చూస్తున్న వాటర్ వచ్చేసి మినపప్పు కడిగిన వాటర్. మినప్పప్పుని రెండు సార్లు కడిగిన వాటర్. ఆల్రెడీ నేను ఒక ఫోర్ అవర్స్ వరకు మినప్పప్పుని నానబెట్టేశాను. అది మినప్పప్పు క్వాంటిటీ మీరు ఎంతైనా తీసేసుకోవచ్చు, దీనికి క్వాంటిటీ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇందులో పుష్కలంగా N P K, other source of nutritions అనేవి ఉండడం జరుగుతాయి. అవన్నీ మన మొక్కలకి రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి. ఎలాగైతే మనం ఫుడ్ తీసుకునేటప్పుడు అన్ని రకాల వైటమిన్స్, న్యూట్రిషన్స్, క్యాలరీస్ అనేవి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నవి ప్రతిరోజు తీసుకోవడం జరుగుతుంది. ఒక్కరోజు తీసుకోకపోయినా కానివ్వండి మనము నీరసానికి గురవుతాము. అదేవిధంగా మన మొక్కలకి కూడా రెగ్యులర్ రెగ్యులర్ ప్రాసెస్లో ఫర్టిలైజర్స్ అంటే న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. సో ఆ ప్రాసెస్ మనం ఎక్కువ చాలా ఈజీగా చేసేసుకోవాలి అంటే ముఖ్యంగా ఏవైతే మనం పాస్తా కానివ్వండి, మ్యాగీ కానివ్వండి, రైస్, మినప్పప్పు, ఇతర పప్పు ధాన్యాలు, రాగులు, చిరుధాన్యాలు, వాటన్నిటి నుంచి మనం ఎక్కువ సోర్స్ చేసుకోగలగవచ్చు. అటువంటి వాటర్ అనేది మన మొక్కలకి చాలా ఇంపార్టెంట్. దీనికి రే క్వాంటిటీ ఏం లేదు, డైల్యూట్ ప్రాసెస్ ఏం లేదు. ఎప్పుడైతే మీకు ఈ వాటర్ అవైలబుల్గా ఉండిద్దో డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అందులో ఉండే hundred to hundred percent nutrition values అనేవి మన మొక్కలకి వెళ్ళడం జరిగిద్ది. తద్వారా ఏవైతే మీరు ఇక్కడ అన్ని రకాల పూల మొక్కల్ని చూస్తున్నారో, పూల మొక్కలు, ఇతర మొక్కలు వాటన్నిటిని చూస్తున్నారో ఎంత గ్రీనరీగా స్ప్రెడ్ అయి ఉన్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు, సరేనా? సో ఇది వచ్చేసి జస్ట్ మినపప్పుని టూ టైమ్స్ వాష్ చేసాము. మీకు మీరు ఎన్ని టైమ్స్ వాష్ చేసుకుంటారు అనేది అది మీ దాని మీద బట్టి ఉంటుంది. జస్ట్ టూ టైమ్స్ వాష్ చేశాను. తర్వాత వచ్చేసి ఆనియన్స్ పీల్స్ అనేవి కొన్ని ఉన్నాయి. సో ఆ ఆనియన్ పీల్స్ని కూడా ఇందులో వేసేసాను. ఫోర్ అవర్స్ సోక్ అయింది కాబట్టి మనకి దీనికి డైల్యూట్ ప్రాసెస్ అవసరం లేదు. సోకింగ్ ప్రాసెస్ జరిగినప్పుడే అందులో ఉన్న పిండి పదార్థం వాటర్లో యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ పిండి పదార్థం మూలంగానే మన సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ ఇమిడి ఉండడానికి వర్క్ అవుతుంది. సరేనా? సో దీనివల్ల ఎటువంటి పెస్ట్ అటాక్ ఉండదు, సాయిల్ భాగంలో ఫంగస్ అలాంటివి ఏమీ ఉండవు. ఇలా వచ్చిన వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. నేను ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ కలపలేదు. అండ్ మోస్ట్లీ సాయిల్ భాగంలో ఏమైనా పిచ్చి మొక్కలు కానివ్వండి, చాలా పిచ్చి మొక్కలు వస్తూ ఉంటాయి. బట్ మీరు చూడొచ్చు మన సాయిల్ భాగంలో ఎటువంటి మొక్కలు అనేవి లేవు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఎప్పుడైతే మొక్కలు వచ్చేటప్పుడు తీసేస్తామో ఫర్దర్గా అటువంటి ప్రాబ్లం అనేది రాదు, ఎక్కువ పిచ్చి మొక్కలు రాదు. అండ్ రెగ్యులర్ కేరింగ్ అనేది మనం తీసుకుంటున్నాము, దానివల్ల సాయిల్ భాగంలో ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. పిచ్చి మొక్కలు ఎక్కువగా ఉండడం మూలంగా ఏమవుతుంది, మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అది మెయిన్ మొక్కకి చేరకుండా ఆ పిచ్చి మొక్కల భాగంలోకి చేరిపోయి అవి ఎక్కువ స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఇలాగా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని మన మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాము. మీరు ఏవైతే మొక్కలకి ఇస్తున్నారో ఆ మొక్కలని వదిలేసి నెక్స్ట్ రైస్ వాటర్ ఉంటుంది. సో రైస్ వాటర్, పప్పు కడిగిన వాటర్ కూడా నాకు అవైలబుల్గా ఉంది. సో అది తర్వాత ప్రాసెస్ తర్వాత మొక్కలకి నేను ఇచ్చేయడం జరిగింది. ఓకేనా? సో ఇలాగా మనకి ఎర్త్ వార్మ్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతాయి. అది ఎక్కువ సాయిల్ భాగంలో ఉండడం వల్ల మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఇలా మీరు ఈ వాటర్ని మిస్ అయ్యారు అంటే మీరు మొగ్గల్ని మిస్ అయిపోయినట్టే, మొగ్గలు రాలిపోవడం అనేది కంటిన్యూస్లీ జరుగుతూ ఉండిద్ది. సో అలా చేసుకోకుండా ఉండాలి అంటే ఇటువంటి వాటర్ని మిస్ అవ్వద్దు. కొంచెం చాలు, ఇందులో హాఫ్ వేసినా మీకు ఓకేనే, ఈ గ్లాస్లో హాఫ్ వేసినా ఓకే. సరేనా? ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఆల్మోస్ట్ నా దగ్గర ఇటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి ఫర్టిలైజర్ అనేది రావడం జరిగింది. సో ఆ ఆకులు, ఆ లుక్ అనేది మీరు చూడొచ్చు. నేను మిగతా మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా మొగ్గలు రాలకుండా ఉండే విధంగా స్ట్రాంగెస్ట్ ఫర్టిలైజర్ని ఇచ్చేయడం జరిగింది. సో ఈ ఫర్టిలైజర్ని మీరు తప్పకుండా వాడండి ఫ్రెండ్స్. దానివల్ల మీకు మొగ్గలు రాలే సమస్య అని తగ్గిద్ది. అదేవిధంగా పండ్ల భాగంలో ఏమైనా పువ్వులు వచ్చిన తర్వాత పండుకొచ్చే స్టేజ్కి, అంటే చిన్న చిన్న పండ్లు అనేవి వస్తాయి కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కానివ్వండి ఈ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా వాడినట్లయితే మీకు రిజల్ట్ అద్భుతంగా ఉండిద్ది. సో ఈ రిజల్ట్ మీరు మన నిమ్మ చెట్టులో కూడా చూడొచ్చు. ఎందుకంటే మన నిమ్మ చెట్టు ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చింది అనేది మీరు ప్రతి లైవ్లో కూడా చూస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ పెస్టిసైడ్స్ అనేవి కంపల్సరీగా యూజ్ చేయండి. పెస్టిసైడ్స్ you use చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ మీరు నేను కంటిన్యూ చేస్తున్న లైవ్స్లో చూడొచ్చు. ఇప్పుడు కూడా మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియోలో కూడా చూడొచ్చు. ఇంత పెద్ద సైజులో ఫ్లవరింగ్ రావాలి అంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ఫ్లవర్స్ చూడండి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ చాలా చాలా అద్భుతంగా చాలా మంచి రంగులో ఎంత బాగుంది అనేది మీరే చెప్పాలి. అదేవిధంగా మనకి ఇదిగోండి ఇక్కడ టుమారోకి వచ్చే ఫ్లేవర్ కూడా రెడీ అయిపోయింది. మనము ఇది నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చాలా చిన్న ఫ్లేవర్ వచ్చేది, అంటే దీనికన్నా ఇంతవరకు మీరు ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు, ఇంతవరకు మాత్రమే ఉండేది. ఇప్పుడు దాని సైజ్ ఎంత ఉంది అనేది మీరే చూసుకోవచ్చు. ఇంత పెద్ద సైజు అది మనము ఆర్గానిక్గా ప్రిపేర్ చేసి చేస్తున్నాము అంటే అది చాలా చాలా ఇది ఇది మనకి స్టార్టింగ్లో చాలా పెస్ట్కి గురైన మొక్క. ఆఫ్టర్ that మనకి మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా వచ్చి నిల్చున్నాయి అంటే ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి డైలీ కంపల్సరీ, ప్లస్ కొన్ని పెస్టిసైడ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ రెగ్యులర్గా చూస్తూ ఉండండి, రెగ్యులర్గా మీ మొక్కలకి ఇస్తూ ఉండండి. సో ఎస్పెషల్లీ ఎల్లో ఫ్లేవర్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి కుంకుమ కలర్ ఫ్లేవర్, దాని లుక్ అనేది మీరు చూడొచ్చు ఎంత ఎంత అద్భుతంగా ఉంది అనేసి. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ ఫ్లేవర్. ఇంకా మనకి ఇక్కడ బోలెడన్ని మొగ్గలండి. ఆ మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేసి మీరే చూడొచ్చు, మీరే చెప్పాలి అవన్నీ కూడా, సరేనా? సో ఇక్కడ మన కిందకు కూడా చిన్న చిన్న స్టెమ్స్కి కూడా స్ట్రాంగెస్ట్ మొగ్గలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ ఫ్లవర్స్, అటు సైడ్ ఉన్న పింక్ ఫ్లవర్స్, ఇంకా ఈ రెడ్ కలర్ మందారాలు, సరేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి మన మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి వర్క్ అవుతాయి. సో కాబట్టి మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. దాని రిజల్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా ఇలాగే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ కలుద్దాం.